నా ఊ అన్న వాడిని గుద్దుకు చంపేస్తా.
ఏ ఉండు ఉండు.
నా ఊ అన్న వాడిని గుద్దుకు చంపేస్తా.
ఏ ఉండు ఉండు.
నా ఊ అన్న వాడిని గుద్దుకు చంపేస్తా.
ఏ ఉండువే. ఏయ్, నేనెవరో తెలుసా?
ఏ నీకు తెలీదా? అన్న మీద అన్న మీద జోకేస్తారా నువ్వు?
రాయ్, మర్యాదగా చెప్తున్నా, కాళ్ళు పట్టుకొని వెళ్ళిపో.
అవునా?
రేయ్ రేయ్, నీ కాలు కాదురా, నా కాళ్ళు పట్టుకుపో. లేపురా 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 లేపురా. బాబా బాబా బా. రే, నా కాళ్ళు పట్టుకోమన్నాను రా, కాళ్ళు పట్టుకుని గుంజమనిలే.
నా ఊ అన్న వాడిని గుద్దుకు చంపేస్తా. నా ఊ అన్న వాడిని గుద్దుకు చంపేస్తా.
మీ పళ్ళల్లో నొప్పిగా ఉందా?
అవును.
అయితే ఇటు నీ తింటా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అన్నా ఏం కావాలి చెప్పనా? అన్నా కేజీ కుక్ బిస్కెట్లేనా? అన్నా తింటావా పార్సల్ అన్నా? అన్నా అన్నా, షాప్లో ఎవరు ఉన్నట్లేరే.
కుంభ ముంచేటట్లున్నాడు కదరా. అన్నా అన్నా నా నా కడపాత్రంతో చేసిన అన్నా నా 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 చెప్పుతో కొడతారన్నా, నా ప్లీజ్ అన్నా, నా కట్టేసి పెడతా కొనుక్కుంటున్నట్లు కొడతారన్నా, నా చెప్పదన్నా, నా నా చెప్పదన్నా, ప్లీజ్ చెప్పదన్నా, ప్లీజ్ అన్నా, నా చెప్పదన్నా, చెప్పదన్నా, ప్లీజ్ అన్నా.
అమ్మయ్యా, బతికిపోయినాం, లేదంటే ఈరోజు సావే నాకు.